మేము మా బిడ్డలతో తరం తరం కూడా అతని ఆ ఎమ్మెల్యే ఉండాలని నేను మనిషిగా కోరుకుంటూ,
ఓ పడుస తుమ్మదిలో మాకు దాహాలు తీర్చవే తుమ్మదిలో, దాహాలు తీర్చేను తుమ్మదిలో, నీ ఎంటనే వచ్చేను తుమ్మదిలో, వస్తే వచ్చేవు గాని తుమ్మదిలో, మీ అవ్వతోన చెప్పి రావే తుమ్మదిలో, మీ అక్కతోన చెప్పి రావే తుమ్మదిలో.
మాకు chevireddy Bhaskar Reddy అంటే చాలా ముఖ్యమైనవాడు. మాకు దగ్గర మా విలేజ్ల పక్కల్లో ఉండేవాడు. మాది రామచంద్రాపురం మండలం బాదూరు పంచాయతీ. ఈయన వచ్చిన తర్వాత ఇంటింటికి ఇంటింటి గడప గడపకు వచ్చి ఎవరెవరు బాధలు ఎట్టెట్టుండా, ఎవరింట్లో ఎట్లుంది అని అడిగి తెలుసుకొని మరీ మాకు ఎన్నో విధాలుగా సౌకర్యం చేసేవాడు. అతను రాను పోను రాక రాకలు కూడా స్తంభించిపోయి వర్షాలు వచ్చేసి వరదలు వచ్చేసి దారులు స్తంభించిపోయి ఉంటే కూడా
పోవాల్సిందే. ఎందుకంటే రేపు జనాలు నలభై వేల కుటుంబాలు ఉన్నాయి ఇప్పుడు నీళ్ళల్లో.
హెలికాప్టర్ నుంచి తెచ్చి తినుబండారాలు అయితేమి, అన్న పట్లాలు అయితేమి, కూరగాయలు అయితేమి దించి ఆ టైంలో కూడా రాత్రం బొగులు చెరువు దగ్గర ఉండి ఆయన ఉండాల్సిన అవసరం ఏముండదయ్యా?
భూముల ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఈడ.
అతను ఆయన ఆయన ఉండాల్సిన అవసరం ఏముండదు అక్కడ. ఆ చలి గాలిలో వానలో మేమందరూ ఇండ్లలో పండుకుంటే మా ఇండ్లకి ఎత్తుకొచ్చి ఇచ్చి
భోజనాలు అందించినాడు, బట్టలు ఇచ్చినాడు, చేపలు ఇచ్చినాడు. మన వాళ్ళ గురించి ఆంజనేయుల గుడి కింద గుడి దగ్గర పడుకొని రెయ్య బొగులు స్నానం ఆడి మన కాపలా కాసి మన ప్రజల గురించి వాళ్ళ బిడ్డలు వాటం ఆయన మనల్ని చూసినాడు, మనకు చెయ్యి ఇచ్చినాడు, సహాయం చేసినాడు.
అయితే ఇంతకు ముందు ఉన్నటువంటి ఎమ్మెల్యేల కన్నా మాకు ఈ chevireddy Bhaskar Reddy వచ్చిన తర్వాత ఈ రాయలచెరువు ఏరియా అంతా కూడా వచ్చి మమ్మల్ని అందరినీ కనిపెట్టుకొని చూసుకొని పోయేవాడు. అటువంటి ఎమ్మెల్యే మాకు ఇంతవరకు ఇది ముందు ఇంత ముందు ఉన్న ఎమ్మెల్యే అంతా మాకు ఎవరో ఎక్కడో మాకు కూడా తెలియనే తెలియదు. ఆ ఎమ్మెల్యేలు ఎట్టుంటారో ఏమో కూడా తెలియదు. ఓట్లు వేసుకొని పోయేటప్పుడు వచ్చేవాళ్ళే కానీ మళ్ళీ కనిపించేవాళ్ళు అయితే మాకు అవసరం మాకు కనిపించడమే లేదు, మా లాగుబాగులు చూసేవాళ్ళే లేదు. ఇతను వచ్చిన తర్వాత అనేక విధాలుగా మాకు అన్ని సౌకర్యాలుగా ఉన్నాయి. మోహిత్ రెడ్డికి ఈసారి తప్పనిసరిగా మేము గెలిపించుకునే అవకాశం మాకు కలిగింది. అటువంటి ఎమ్మెల్యేలను మేము పోగొట్టుకోము. అతనికే ఓట్లేసి ఈసారి మేమందరూ మా సొంత కృషి పట్టుదలతో చేసి ఓట్లేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాము. మా మీరు కూడా అదే విధంగా నా మాట అందరూ ఓట్లు మోహిత్ రెడ్డికి వేస్తారు. మా ఓటు మోహిత్ రెడ్డికే, మరి మీ ఓటు?
మాడాకు మాడెత్తు మాడాకు మాడెత్తు దోనింగి రేకల్ల సందమ్మామ, చక్కని సందమ్మామ, దాని కురులు జెండాకుండ కొంగు నేను దాని సందమ్మామ, చక్కని సందమ్మామ, దాని సిగలోన ఉండేడి సిగలోన ఉండేడి చిక్కు జావించులే సందమ్మామ, చక్కని సందమ్మామ, అట్టి చిక్కు జావించులు చూసిన చాలి వహించిన చాలునే సందమ్మామ, చక్కని సందమ్మామ.